Welcome to TR TV Telangana. నేను మీ అనిల్.
నేను మీ మార్త శ్రేణు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తాము. కాకినాడకు సంబంధించిన ధవళేశ్వరంలో అయితే ఒక ఇద్దరు అమ్మాయిలను అయితే ట్రాప్ చేసిన ట్యూషన్ మాస్టర్ తను ఉపాధ్యాయుడు అని చెప్పేసి వెంకటేష్ అనే వ్యక్తి విజయవాడ నుండి తనైతే కాకినాడలో అయితే ధవళేశ్వరంకి అయితే రావడం అయితే జరిగింది. అక్కడ ఉన్న ఒక ఇంటి దగ్గర అయితే తనైతే అద్దెకు ఉండడం అయితే జరిగింది. ఆ అద్దెకున్న నేపథ్యంలో అక్కడ ఉన్న స్థానికులని తను ఇక్కడ నేను ఒక స్కూల్లో పనిచేస్తాను, ఇక్కడ ఉపాధ్యాయుని అందరినీ నమ్మించాడు. అలా నమ్మించిన తను నేను ఉపాధ్యాయుని కాబట్టి ట్యూషన్స్ కూడా చెప్తానని కూడా అక్కడ ఉన్న స్థానికులకు చెప్పడం వల్ల అక్కడ ఉన్న ఒక మహిళ వాళ్ళ ఇద్దరు కూతుర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూతురు అంటే వాళ్ళ కూతురు ఒక అమ్మాయి 10వ తరగతి, ఇంకొక అమ్మాయి 9వ తరగతి చదువుతా ఉంది. వాళ్ళకి సంబంధించిన ట్యూషన్స్ కోసం ఆ అబ్బాయి దగ్గరికి అయితే పంపించడం అయితే జరిగింది. అలా కొంతమంది అమ్మాయిలు వస్తున్న నేపథ్యంలో ఆ అమ్మాయిలను ట్రాప్ చేసేసి ఆ అమ్మాయిలను హింసించడం మొదలు పెట్టాడు. అలా హింసించిన నేపథ్యంలో ఈ రోజైతే ఏం తెలుస్తుందంటే ఆ ఇద్దరు అమ్మాయిలను కూడా మిస్సింగ్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిపైన ఆ తల్లి అంటే ఆ అమ్మాయిలు మిస్సింగ్ అయిన అమ్మ ఎవరైతే ఉంటారో పిఠాపురం సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వర్మ గారి దగ్గరికి వెళ్ళేసి చెప్పిందన్నమాట, ఇట్లా మా ఇద్దరు కూతుర్ని వెంకటేష్ అనే వ్యక్తి విజయవాడ నుండి వచ్చాడు, తను అక్కడ అద్దెకు ఉండడం వల్ల అక్కడ ఉపాధ్యాయుడిని మమ్మల్ని అందరినీ నమ్మించాడు. నమ్మిస్తే మేము మా కూతుర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆయన దగ్గరికి ట్యూషన్లకు పంపించాము. ట్యూషన్లకు పంపించిన నేపథ్యంలో మా అమ్మాయిలని శారీరకంగా యూజ్ చేసుకోవడమే కాదు, ఈ రోజున మా అమ్మాయిని కనబడకుండా చేశాడు. మరి దానిపైన చర్యలు తీసుకోవాలని కూడా ఆమె అయితే వర్మతోనైతే చెప్పడం అయితే జరిగింది. వర్మ ఎక్స్ లో తనైతే పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. దానికి స్పందించిన మంత్రి లోకేష్ గారు కావచ్చు, అక్కడ మినిస్టర్ కూడా సునీత గారు అయితే స్పందించడం అయితే జరిగింది. స్పందించి దాని మీద చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఉన్న మినిస్టర్స్ కూడా కొంతమంది అయితే చెప్పడం అయితే జరిగింది. దీనిపైన కూడా పవన్ కళ్యాణ్ కూడా అయితే తనకి కూడా ట్వీట్ చేశారు, నిందితుడు ఎవరైతే ఉన్నారో వారిని వదిలిపెట్టద్దు, ఇద్దరు అమ్మాయిలను కూడా మనం కాపాడే చర్యలు తీసుకోవాలని కూడా చెప్పారు. ఇదే విధంగా చూసుకున్నట్లే సీను ఏమైందంటే చాలా వరకు ఆంధ్రాలో ఈ గవర్నమెంట్ ఏర్పరిచిన కాదు, అంతకు ముందు కూడా చాలా అగత్యాలు కానీ అమ్మాయిల మీద అటెంప్ట్ మర్డర్ కానీ అత్యాచారాలు చాలా జరుగుతా ఉంది. మొన్న ఒకటి
అయితే ప్రతి బహిరంగ సభలలో పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటంటే, టీడీపీతో పొత్తుకు ముందు పొత్తు తర్వాత అయినా కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం ఎవరు ఉన్నారో ఆయన చెప్పింది ఏంటంటే, ఏపీలో వందల మంది అమ్మాయిలు, వందలు కాదు పదుల సంఖ్యలో వేల సంఖ్యలో అమ్మాయిలు మిస్సింగ్ అవుతున్నారు. దానికి సంబంధించిన పూర్తి చరిత్ర నా కాడ ఉంది. ఈ వైసీపీ వాళ్ళే అమ్మాయిలను కిడ్నాప్ చేసుడా ఎక్స్పోర్ట్ చేసుడా చేస్తానని ప్రధాన ఆరోపణ తీసుకొచ్చింది. మన ఆడబిడ్డలకు భవిష్యత్తుకు అన్యాయం జరుగుతుంది.
అవును అవును
ఒకటి ఈ ఏదైతే ఈ ఉమ్మడి ఈ ఆంధ్రలో ఈ టీడీపీ ఉన్న జనసేన కలిసి బీజేపీ కలిసి మూడింటిని కలిపి ఒక ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత దానిలో ఉన్న క్యాబినెట్ ఏం చేస్తుంది? ఇప్పుడు ఈ సునీతాని ఎవరైతే ఇద్దరు పిల్లల మహిళా తల్లి ఉందో 15 రోజులైనా మాకు పక్షం రోజులైనా న్యాయం జరుగుతలేదని పిఠాపురం ఎమ్మెల్యేని కలుద్దామని పోతే అక్కడ పిఠాపురం ఎమ్మెల్యే అందుబాటులో డిప్యూటీ సీఎం గారు లేకపోతే వర్మని కలిసి వాపోయింది. వర్మ గారు ఎక్స్లో పోస్ట్ చేయడం ద్వారా మాత్రమే నారా లోకేష్ దృష్టికి ఈ విషయం పోయింది. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే హోమ్ మినిస్టర్ ఒక మహిళ అయి ఉన్నది అక్కడ ఒకటి. రెండోది, ఈ పోలీస్ వ్యవస్థకి నిమ్మకు నీరు కట్టినట్టు ఎందుకు వ్యవహరిస్తుంది? ఇప్పుడు ఈ తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇద్దరు పిల్లలు ఇష్టపడిపోయారు. ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు ఇష్టపడిపోయినట్టు ఒక అధికారి వాంగ్మూలం ఎట్లు ఇవ్వగలుగుతున్నాడు? ఆ పిల్లలు ఏమైనా లెటర్ రాసిపోయారా, చెప్పిపోయారా, లేకపోతే ఒక వీడియో రిలీజ్ చేసిపోయారా? మీ బాధ్యత ఏంది అని అంటే వాళ్ళని వెతికి ట్రేస్ చేసి ఆ పిల్లలు మైనర్లు, ఒకరు 10వ తరగతి, ఒకరు 9వ తరగతి చదివే పిల్లలు మాయమాటలకు ప్రలోభాలకు పోయినా మీరు ప్రత్యేకంగా సఖీ కేంద్రాలతోటి కౌన్సిలింగ్ ఇప్పాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది కదా. మీరే అమ్మాయి వాళ్ళు వెళ్ళిర్రని ఎవరైతే సునీత అని ఆ పిల్లల తల్లి ఉందో పాపం వాపోతుంది, తనకు భర్త కూడా లేడాట, దూరంగా గత కొద్ది రోజులుగా విభేదాల కారణంగా ఉంటుంది.
విభేదాలు ఉంటుంది.
సో ఒంటరి మహిళ పిల్లల్ని చూసుకొని కూలీనాలు చేసుకొని బతికే మహిళకు పోలీస్ వ్యవస్థ ఇచ్చే ఈ మర్యాద ఇదా? ఇదే ఒక టీడీపీ వాళ్ళకి సంబంధించో లేదా రాజకీయ నాయకుల కుటుంబమో లేదా ఆర్థికంగా భయపడ్డ ఓ మంచి డబ్బున్నని కుటుంబానికి ఇట్లనే మాట్లాడతారా? ఇప్పుడు ఈ వ్యవస్థ పార్టీ మారినా కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ఉన్నా కూడా ఎందుకు మారతలేదు? మహిళల్నే ప్రధాన ఆరోపణగా పెట్టుకొని గొంతెత్తి చించిన పవన్ కళ్యాణ్ గారు తక్షణమే 15 రోజుల తర్వాత వర్మ పోస్ట్ చేస్తే నారా లోకేష్ గారు స్పందించుడేది ఎక్సల పోలీసు వ్యవస్థ ఏం స్పందిస్తాను మరి?
ఇంకోటి ఏంటంటే ఈ ఒక్క ధవళేశ్వరానికి సంబంధించిన ఘటన ఒకటే కాదు, మనం నంద్యాల విషయం మాట్లాడుకున్నా కానీ అక్కడ కూడా 8 సంవత్సరాల అమ్మాయి పైన ఎవరైతే 6th class 7th class చదివే పిల్లలు అత్యాచారం చేసేసి
మొన్న నంద్యాల నలుగురు చేసి వాళ్ళు మా బిడ్డ శవాన్ని ఇస్తే ఖననం చేసుకుంటామని ఏడిసిర్రు.
ఆ ఘటన ఒకటి. మళ్ళీ తిరుపతిలో కూడా అత్యాచారం.
అది దుమారం లేపింది. వాళ్ళు మైనర్లు, అత్యాచారానికి గురైన పాప ఇంకా వాళ్ళకన్నా చిన్న మైనరు, వీళ్ళు నలుగురు కలిసి చేసిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళకు సాయం చేశారు ఈ శవాన్ని దాయడం కోసం. ఆ పాపది వాళ్ళకి ఆఖరి చూపు కోసం వీళ్ళిద్దరు పోయి అమ్మని పెళ్లిలో ఉన్నారు. చంద్రబాబు ఆ సంఘటన జరిగిన 2 రోజులలో వీళ్ళు వాళ్ళు పిల్లలు ఏదైతే అబద్ధాలు చెప్తున్నారో వాటిని నమ్మి కుంట అంటే కుంట, చెరువు అంటే చెరువు, నది అంటే నది, గజ్జిదగలతో పోలీస్ వ్యవస్థ ఏర్పడుతుంది. ఎందుకంటే అది కూడా మన సోషల్ మీడియా మనం బయటికి తీసుకొచ్చినాం కాబట్టి ఆ లెవెల్లో వెతికించు. ఇటు వీళ్ళు ఎత్తుకుతా అంటే వాళ్ళు ఇద్దరు అటు పెళ్లిళ్ళు ఉన్నారు. అది కూడా లాస్ట్ కు మీడియా ముందుకు వచ్చి వేడుకున్నారు, మాకు న్యాయం వద్దు ఏమొద్దు, దయచేసి పవన్ కళ్యాణ్ గారు మా పాపని ఒక్కసారి కళాకారు చూసుకుంటాం, దానం చేసుకుంటాం మా చేతుల మీద అన్నారు. అందులో ఒకరు కూడా లాకప్ డెత్ జరిగింది, అది ఇంకొక స్టోరీ. అయితే ఈ గవర్నమెంట్ వచ్చిన కాడ నుండి కనీసం ఒక పాపకి ఎంక్వైరీ జరిగితే మరి భద్రత నిఘా ఎక్కడున్నాయి, సీసీ కెమెరాలు ఎక్కడున్నాయి, ఆ పిల్లలు అంత దూరం ఒక నలుగురు మైనర్లు మాత్రమే ఒక బాడీని తీసుకుపోయి అలా పడేసే అంత వరకు వాళ్ళకంత ధైర్యం ఏ నుండి వస్తుంది, వాళ్ళకంత సపోర్ట్ ఏ నుండి వస్తుంది? అది కూడా మెయిన్ పాయింట్. అది కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యమే. అది అన్ని రోజులు మేడం
ఇంకోటి కూడా ఏంటంటే గవర్నమెంట్ బదనం చేయడానికి కాదు, ఒక ముచ్చట ఏంటంటే మనం చెప్పదలుచుకుంది ఏంటంటే గత గవర్నమెంట్ కంటే
బదనం అయిపోతుంది, బదనం చేసుడు కాదు, బదనం అవుతుంది ఇట్లాంటి పునరావృతం అయితే.
గత గత గవర్నమెంట్ కంటే మెరుగైన పాలన ఉంటుందని ఈ గవర్నమెంట్ ఆశించినాం కాబట్టి ఇలాంటి ఘటనలు అవుతా ఉంటే మేము చెప్పదలుచుకున్నాము.
మనం
ఎందుకంటే మిమ్మల్ని బదనం చేయడానికి కాదు, గత కంటే మేలుగా ఉంటుందని మీ కూటమిని గెలిపించాం కాబట్టి గతంలో.
మేము బదనం చేయము, మీరు బదనం అవుతారు. ఇప్పుడు ఇట్లాంటివి పోతూ ఉంటే చూస్తూ పోము కదా. ఆ ప్రభుత్వంలో ఇట్లాంటి అన్యాయాలు అరాచకాలు జరుగుతానే అదే ప్రతిపక్ష స్టేటస్ ఇవ్వకుండా 11కు తీసుకొచ్చి మిమ్మల్ని ఎత్తుకున్నది. మీరు 3 పార్టీలు కలిసి వచ్చినా కూడా కనీసం 2 నెలల 3 నెలల ముందు వరకు మా ప్రాంతాలలో సంచరించని వ్యక్తులను కూడా గెలిపించుకున్నారు కదా. అంటే ఆ లోకల్ ప్రాంతం వాళ్ళ వాయిస్ ఏంటంటే, ఇప్పుడు కేతి రెడ్డి ఉన్నాడు, ఆయన ఓడిపోడు, ధర్మవరంలో ఓడిపోడు ఓడిపోడు అన్నాడు. కానీ అక్కడ బీజేపీ అభ్యర్థి ఒక్క నెల ముందు వరకు ఎవరికి తెలియదు, అక్కడ సంచరించలేదు. కానీ ఆయన ప్లేస్ ఈయన పెట్టింది ఎందుకంటే, నువ్వు మంచిగున్నావు భయ్, నువ్వు మా ఇళ్ళలో తిరుగుతావు, నీ పైనోడు చేసే అరాచకాలకు మా భవిష్యత్తు లాగమైతాని ఆ జగన్ ప్రభుత్వం వద్దు, వైసీపీ ప్రభుత్వం వద్దు అని ఆయన దింపి ఈయనకి ఇచ్చింది కదా. మరి నెల రోజులకు దగ్గరకు వచ్చిన వాళ్ళని కూడా ఈ పవన్ కళ్యాణ్ నమ్మి, చంద్రబాబు నమ్మి ఓన్ చేసుకున్నప్పుడు, ఈ బీజేపీ కూడా సపోర్ట్ చేస్తే సెంట్రల్ నుండి నన్ను ఓన్ చేసుకున్నప్పుడు, మరి మీరు మిమ్మల్ని బదనం చేయొద్దు అని అంటే వీటన్నిటికీ బదనం కదా. 15 రోజుల నుండి ఇద్దరు ఆడపిల్లలు పోతే తీసుకొచ్చి పెట్టు, ఇష్టంతో పోతే పోలీస్ వ్యవస్థ పిల్లలతో తల్లి వాంగ్మూలం ఇచ్చి మైనర్లు వాళ్ళని కౌన్సిలింగ్ కి పంపించేసే సఖీ సెంటర్ గా, ఇంకేదన్నా డాక్టర్ గా, సైకాట్రిస్ట్ గా.
సో ఇప్పటికే అక్కడ ధవళేశ్వరం ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయడం అయితే జరిగింది. విజయవాడకు సంబంధించిన వెంకట్ ఎవరైతే ఉన్నారో తన మీద చర్యలు కూడా తీసుకోవాలని సీసీ ఫుటేజ్ ద్వారా తను ఎంక్వైరీ జరగాలని కూడా అక్కడ చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, అవి ఏ సందర్భంలో ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళారు అనేది కూడా సీసీ కెమెరాలు అయితే రికార్డ్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. వాటిని పరిశీలించేసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టుగా ఆ ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లికి కూడా అప్పచెప్పాలని కూడా అక్కడ ఉన్న పోలీస్ అధికారులకు కూడా చాలా వార్నింగ్ రూపంలో చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ ధవళేశ్వరం ఘటనే కాదు, ఇంతకుముందు నంద్యాల ఘటన, తిరుపతి ఘటన ఇలా పునరావృతం కాకుండా కూడా అక్కడ చర్యలు తీసుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది.